Tollywood young hero Nani latest movie HIT 3 సినిమాను తాజాగా Jr.NTR గారు థియేటర్లో చూసినట్లుగా తెలుస్తోంది. నేచురల్ స్టార్ నాని హీరోగా దర్శకుడు శైలేష్ కొలను తెరకెక్కించిన లేటెస్ట్ అవైటెడ్ చిత్రం HIT 3. ఎన్నో అంచనాల నడుమ వచ్చిన ఈ చిత్రం ఇప్పుడు యునానిమస్గా సాలిడ్ పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. ఒక పక్క రివ్యూస్ సహా ఆడియన్స్ నుంచి పాజిటివ్ టాక్ రావడంతో HIT 3 mass mania చూపిస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు హీరో నాని. ఇక అందరినీ ఆకట్టుకొని ఈ మూవీ బ్లాక్ బస్టర్ సక్సెస్ని అందుకుంది. హీరో నాని మే 1న వరల్డ్ వైడ్గా HIT 3తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. తొలి ఆట నుంచే HIT 3 positive talk తెచ్చుకోవడంతో పాటుగా నాని పర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్క ప్రేక్షకుడు మెస్మరైజ్ అవుతున్నాడని, నాని కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా HIT 3 cinema దూసుకెళ్లబోతుందని ట్రేడ్ వర్గాల వారు చెబుతున్నారు. దీంతో ప్రజెంట్ సినీ నటులు మరియు రాజకీయ నాయకులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా నందమూరి నటవారసుడు, man of masses, young tiger Jr.NTR Nani HIT 3 సినిమాను థియేటర్లో చూశారు. ఆయన సినిమా చూసి బయటికి వస్తున్న సన్నివేశాలు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా సినిమా చూసిన అనంతరం Jr.NTR మీడియాతో మాట్లాడుతూ, నాని HIT 3 సినిమాలో చాలా అద్భుతంగా నటించాడు. సినిమాలోని కొన్ని సీన్లు గూస్ బంప్స్ తెప్పించాయి. క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది. సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా తమ్ముడు నాని ఇలాంటి మరెన్నో విజయాలు అందుకోవాలని ఆశిస్తున్నాను. నానికి ఇలాంటి మంచి విజయం రావడం నాకు చాలా గర్వంగా ఉంది అంటూ Jr.NTR చెప్పుకొచ్చారు. ప్రస్తుతం Jr.NTR చేసిన ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.